అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టిన సమ్మె ఐదో రోజు చేరింది. ఐదో రోజు స్థానిక పొదిలి మండల పరిషత్ ప్రాంగణం నుంచి పొదిలి పోలీస్ స్టేషన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలను అక్రమంగా దౌర్జన్యంగా పగలగొట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు పొదిలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీ వర్కర్ సీనియర్ నాయకురాలు శోభ మాట్లాడుతూ తక్షణమే అంగన్వాడీ కేంద్రాలను పగలగొట్టిన వారిపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి ఎం రమేష్, అంగన్వాడీ వర్కర్ సీనియర్ నాయకురాలు శోభ మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
నువ్వే తీసుకో, నేను తీయాలి కదా.
అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఈరోజు ఐదవ రోజు సందర్భంగా మేము నిన్నటి నుంచి అంగన్వాడీ సెంటర్స్ అన్ని పొదిలి మండలం, కొనకనమిట్ల మండలం మొత్తము అంగన్వాడీ సెంటర్స్ తాళాలు పగలగొడతా ఉన్నారు. తాళాలు పగలగొట్టి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మా సెంటర్స్ ఎవరు పగలగొట్టారో దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పొదిలి మండలం వాళ్ళందరము పొదిలి పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ చేస్తున్నాము. మా తాళాలు పగలగొట్టిన దానికి సమాధానం చెప్పి తీరాలి.